హాయ్, అందరూ బాగున్నారా? నేను మీ శోభన్ రాజ్. మీరు చూస్తున్నారు శోభన్ వాక్స్ ఛానల్. మనం ఆనందం కోల్పోవడానికి కారణాలు ఏమై ఉంటాయి? డబ్బు లేకపోవడమా? లేదా ఉద్యోగం లేకపోవడమా? ఆస్తి సంపాదన, అందం, చదువు, మరి ఏం లేకపోవడం వలన మనం ఆనందాన్ని కోల్పోతున్నాం? డబ్బు లేకపోవడం వలన కొందరు ఆనందాన్ని కోల్పోవచ్చు. కానీ అదే డబ్బు ఉండి కూడా ఆస్తి తగాదాలు వచ్చి ఆనందాన్ని కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. చదువు లేక కూలి పనులు చేసుకుంటూ బాధపడే వాళ్ళు ఉండొచ్చు. కానీ ఉన్నత చదువులు చదివి ఉద్యోగం పొందలేక బాధపడే వాళ్ళు కూడా ఉంటారు. ఇవన్నీ కాదు, అసలు ఈ లోకంలో ఆనందం కోల్పోవడానికి కారణాలు ఏమై ఉంటాయి? నాకు తెలిసి రెండే రెండు కారణాలు. ఒకటి, ఏదైనా పనిని ఆలస్యంగా చేయడం. రెండు, అనుకున్న దానికంటే ఎక్కువగా ఆశించడం. ఏదైనా ఒక పని సకాలంలో మనం పూర్తి చేయనప్పుడు ఒక రకమైన ప్రెజర్కి లోనవుతాం. ఆఫీస్లో పని కావచ్చు, ఇంట్లో పనులు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అది ప్రాపర్ టైంకి పూర్తి చేయలేని పక్షంలో మనం ఖచ్చితంగా ఒత్తిడికి గురవుతాం. మనం ఉదయాన్నే ఎవరినో కలవాలి, లేదా మనం ఒక క్యాంప్ వెళ్ళాలి. దానికోసం మనం ఒకంత ముందే లేచి అందుకు ప్లాన్ చేసుకుంటాం. కానీ సమయానికి నిద్ర లేచి తయారయ్యి వెళ్ళలేకపోయేసరికి అవతల వ్యక్తిని వెళ్ళి కలిసేటప్పుడు లేదా ఆ పని పూర్తి చేసేటప్పుడు జరిగే పరిణామాల గురించి అదే పనిగా ఆలోచిస్తూ ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో, ఆ పని పూర్తవుతుందో లేదో అని ఒక రకమైన ఒత్తిడికి తప్పకుండా గురవుతాం. ఆ ఒత్తిడి వలన జరగబోయే పనిలో కలిగే ఆనందాన్ని మనం కోల్పోతాం. ఆలస్యం అవడం వలన ఆ పనిని డౌట్ఫుల్గా, ఇన్కన్వీనియంట్గా చేయవలసి ఉంటుంది. ఒక పనిని మనం సోమరితనంతో సకాలంలో పూర్తి చేయకపోవడం వలన ఆ తర్వాత ఆ పని ఏమవుతుందో, ఎలా పూర్తవుతుందో, ఒకవేళ పూర్తయిన పర్ఫెక్షన్ ఉంటుందో ఉండదో అని ఒకటే ఆలోచన. ఆపై మానసికంగా, శారీరకంగా ఎన్నో వ్యయప్రయాసాలకు గురై మనం పొందవలసినటువంటి ఆనందాన్ని దూరం చేసుకుంటాం. ఇక రెండవది ఆశించడం. మనం ఒక పని ప్రారంభించక ముందే లేదా ఒక వ్యక్తిని కలవక ముందే దాని నుండి వచ్చే ఫలితాలను చాలా ఎక్కువగా మనకు అనుకూలంగా, గొప్పగా ఊహించుకుంటాం. అది ఒకవేళ పొందకపోతే దానినే తలుచుకొని బాధపడతాం. ఏ విత్తనం వేస్తే అదే చెట్టు వస్తుందంటారు. నిజమే, కానీ ఆ చెట్టు చాలా అందంగా, ప్రయోజనవంతంగా వస్తుందన్న గ్యారంటీ ఏముంది? ఒకవేళ ఆ విత్తనం కోసమో లేదా ఆ మొక్క కోసమో మనం ఎంతో సంరక్షణ చేసినను చివరికి అది మనం ఊహించిన విధంగా రాకపోవచ్చు. కానీ అలా ఫలితాన్ని మనం పొందలేదని, దాని నుండి మనం కోరుకున్నది అనుభవించలేదని అవే ఆలోచనతో ఇంతకు ముందు చెప్పిన విధంగా మానసికంగా బాగా కృంగిపోతాం. మనం ఎలా నిర్ణయించగలం ఫలితాన్ని? కర్మణ్యేవాధికారస్తే మా ఫలేసు కదాచన అన్నారు కృష్ణ పరమాత్మ భగవద్గీతలో. పని యందు మాత్రమే నీకు అధికారం ఉంది, దాని ఫలితం యందు కాదు. వచ్చే ఫలితాన్ని మనం ఎలా నిర్ణయించగలం? ఫలితాన్ని మనమే నిర్ణయించుకొని అది సరిగా పొందకపోతే మనమే బాధపడిపోతాం. ఇలా ప్రతి విషయంలోనూ ఆశిస్తాం. ఎదుటి వ్యక్తి మనల్ని ముందుగా పలకరించాలని ఆశిస్తాం. ఒకవేళ పలకరించకపోతే బాధపడతాం.
పలకరించినా నవ్వుతూ పలకరించలేదని మళ్ళీ బాధపడతాం. నవ్వుతూ పలకరించినా మనస్ఫూర్తిగా పలకరించలేదని బాధపడతాం. ఇలా ప్రతి చోట మనము కొంత ఆశిస్తాం. దానిని ఇంగ్లీష్లో ఎక్స్పెక్టేషన్స్ అంటారు. ప్రతి ఒక్కరి నుంచి మనం ఇదే కోరుకుంటాం. వింతే కదా మరి. నువ్వెలా ఇతరుల నుంచి ఎక్స్పెక్ట్ చేస్తావు? వాళ్ళు ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా మాట్లాడాలి, అలా మాట్లాడాలి అని నువ్వెలా నిర్ణయిస్తావు? అది వారి మనస్తత్వానికి, వారి ఆలోచన విధానానికి ముడిపడి ఉంటుంది. పరాయి వారైనా నీ సొంత వాళ్ళైనా నువ్వు అనుకున్నట్టే ఉండాలని ఆశించడం అది నీ తప్పు. వాళ్ళకి కొన్ని అభిప్రాయాలు ఉంటాయి, కొన్ని ఆలోచనలు ఉంటాయి. ఇవన్నీ పక్కన పెడితే ఎదుటి వ్యక్తి నుండి ఏమీ ఆశించకూడదు. ఎందుకంటే నువ్వు ఆశించినదే జరగకపోతే తట్టుకోలేవు. దానివల్ల నువ్వు మానసికంగా నలిగిపోతావు. వాళ్ళకి ఏం కాదు, వాళ్ళు ఆనందంగా ఉంటారు. బట్ నీ ఆనందం నీకు దూరం అవుతుంది. ఖచ్చితంగా నాకు తెలిసి మన నుండి ఆనందం దూరం అవడానికి ఈ రెండే కారణాలు. ఒక ఊర్లో ఒక అబ్బాయి ఉన్నాడు. తను చాలా తెలివైనవాడు, చాలా బాగా చదువుతాడు. కానీ వాళ్ళమ్మ అనారోగ్యంతో మంచం పడి ఉన్నారు. వాళ్ళ నాన్నగారే అతనికి అన్నీ చేస్తూ వచ్చారు. ఒకరోజు వాళ్ళమ్మ అనారోగ్యంతో బాధపడుతుంటే మందులు తీసుకురమ్మని వాళ్ళ నాన్నగారు అబ్బాయికి చెప్పాడు. నేను కాసేపు ఆగి వెళ్తాను, చదవవలసింది చాలా ఉందని చదువుకొని ఆ అబ్బాయి మరుసటి రోజు వెళ్ళి మందులు తెచ్చాడు. తన చదువుకి ఇబ్బంది అవుతుందని అబ్బాయి చెప్పడంతో వాళ్ళ నాన్న వాడిని పట్నం పంపించి అక్కడే చదువుకోమన్నాడు. ఒకరోజు వాళ్ళ అమ్మకు అనారోగ్యం బాగా ముద్రడంతో వాళ్ళ నాన్న అబ్బాయికి కబురు పెడితే, పరీక్షలు అవుతున్నాయి, నేను తర్వాత వస్తాను అని చెప్పి పరీక్షలు పూర్తయిన తర్వాత ఇంటికి వచ్చాడు. అప్పటికే వాళ్ళ అమ్మ చనిపోయింది. పెద్ద చదువుల కోసం మళ్ళీ పట్నం వెళ్ళి చదువుకున్నాడు. కొన్నాళ్లకు వాళ్ళ నాన్నగారు ఆరోగ్యం కూడా బాగోలేదని ఎవరో కబురు పెడితే, ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఈ పరీక్షలు చాలా ఇంపార్టెంట్ అని అయిపోయిన వెంటనే వస్తానని చెప్పాడు. కానీ అబ్బాయి పరీక్షలు రాస్తున్న సమయంలోనే తన తండ్రి కూడా చనిపోయాడు. అబ్బాయి కోసం చూసి చూసి అయిన వాళ్ళు చేయవలసిన కార్యక్రమాలు చేశారు. అబ్బాయి తిరిగి వచ్చాక ఈ విషయాలన్నీ తెలుసుకుని ఎంతో బాధపడ్డాడు. ఉన్నత చదువులు పూర్తి చేసి మంచి ఉద్యోగం సంపాదించాడు. పెళ్లి చేసుకున్నాడు. పెద్ద బంగ్లా, కారు, పిల్లలు, వాళ్ళకి పెళ్లిళ్ళు చేశాడు. వయసు మళ్ళీ తన గదిలో కూర్చొని ఏవో బుక్స్ చదువుకుంటున్నాడు. తన భార్య వంటలో నిమగ్నమై ఉంది. చిన్నప్పటి నుంచి ప్రతి పనిలోనూ ఎంతో కొంత నిర్లక్ష్యం, ప్రతిదీ తర్వాతే చేద్దామనే భావన. చాలాసేపటి నుంచి ఒంటరిగా గదిలో కూర్చొని చదువుకుంటూ వయసు మళ్ళిన వ్యక్తి గనక తనలో తనే ఏదో రాసుకుంటూ ఉన్నాడు. గుండె లాగుతున్నట్టు అనిపించింది. పక్కనే ఉన్న మాత్రలు వేసుకుందాం అనుకున్నాడు. కాసేపు ఆగి వేసుకుందాం లేని నిర్లక్ష్యంతో అలా ఉండిపోయాడు. అంతే, హార్ట్లో పెయిన్ ఎక్కువైంది. మాత్రలు తీసుకొని వేసుకునే టైం కూడా లేకపోవడంతో అక్కడికక్కడే క్రింద పడి చనిపోయాడు. ఈ కథ ద్వారా తను చేసే ఆలస్యం, నిర్లక్ష్యం వలన జీవితంలో ఎన్ని కోల్పోయాడో, ఎంతగా ఇబ్బంది పడ్డాడో తెలుసుకున్నాం. ఇక రెండవది, ఒక చిన్న రాజ్యం. ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు తన ప్రజలను కన్న బిడ్డల కంటే ఎక్కువగా చూసుకునేవాడు. ఎప్పుడు కూడా ఆడంబరాలకు పోకుండా చాలా సామాన్యుడిగా ఉండేవాడు. ప్రజలందరూ ఎలాంటి ఆహారం తినేవాళ్ళో అలాంటి ఆహారమే తీసుకునేవాడు. ప్రజలందరూ ఏ విధంగా ఉండేవారో అదేవిధంగా సాదాసీదా వస్త్రాలను ధరించి ఉండేవాడు. తన భార్య కూడా తనతో అనుకూలంగా ఉండేది. భర్త అడుగుజాడల్లోనే నడిచేది. ఏనాడు కూడా తనకు అవి కావాలి ఇవి కావాలని చెప్పి తన కోరికలను ఎప్పుడూ బయటపెట్టలేదు. అలా ఆదర్శవంతమైన దంపతుల్లా ఉంటూ ఆ దేశ ప్రజలను కాపాడుతూ వచ్చారు. కానీ ఒకరోజు ఆ రాజ్యంలో బ్రహ్మాండమైన ఉత్సవం జరుగుతుంది. నగరంలో ఉన్న ప్రజలందరూ ఎంతో చక్కగా తయారయ్యారు. మంచి మంచి బట్టలను, బంగారు ఆభరణాలు వేసుకుని వీధుల్లోకి వచ్చారు. కానీ మహారాణి అతి సామాన్యంగా ఎప్పటిలాగానే తయారై బయటికి రాగానే కొంతమంది ఆడవాళ్ళు తమ దగ్గర స్నేహితులు మహారాణి దగ్గరికి వచ్చి, మహారాణి, ఇంత డబ్బు, ఆస్తి, సంపద ఉండి మీరు ఇలా రావడం ఏం బాగాలేదు. ఖరీదైన పట్టు వస్త్రాలను, బంగారు ఆభరణాలను ధరించి రావచ్చు కదా అని అన్నారు. ఆ మాటలు విని మహారాణి వెంటనే రాజు దగ్గరికి వెళ్ళి, నాకు ఖరీదైన బట్టలు, బంగారం ధరించాలని ఉంది. ఎందుకంటే అందరూ నన్ను ఒక సామాన్యంగా తక్కువ దానిలా చూస్తున్నారు. అవి ధరిస్తే అందరిలో నాకు గౌరవం లభిస్తుంది కదా, అందరూ నన్ను చులకనగా చూడరు కదా, తక్కువ చేసి మాట్లాడరు కదా, ఈ విధంగా వాళ్ళ నుండి నేను సలహాలు తీసుకోవాల్సిన పరిస్థితి కూడా రాదు కదా అని తన భర్తకి చెబుతుంది. దానికి మహారాజు, ప్రజాధనాన్ని మన సొంత ఖర్చులకు, ఆడంబరాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకూడదు. మన దగ్గర ఉన్నటువంటి ఆస్తి, సంపద ప్రజలకు ఏ సమయాన ఏ చిన్నపాటి ఇబ్బందులు వచ్చినా, అనుకోని పరిస్థితుల్లో కరువు ఏర్పడినా వారి రక్షణకై ఉపయోగించాలి. అంతేకాని మన సొంత అవసరాలకు కాదు. అవసరమైతే మా తాత ముత్తాతల నుంచి వారసత్వంగా నాకు వచ్చినటువంటి ఎన్నో బంగారు ఆభరణాలు ఉన్నాయి. నా భార్యగా, ఈ ఇంటి మహారాణిగా అలంకరించుకునే హక్కు నీకు ఉంది. అంతేకాని ఇప్పుడు నీకోసం కొత్త ఆభరణాలను తయారు చేయడం సాధ్యం కాదు అని రాజు బదులిచ్చాడు. మహారాణి ఆ పాత ఆభరణాలన్నింటినీ చక్కగా ధరించి ఖరీదైన పట్టుబట్టలను వేసుకుని నగర వీధుల్లోకి రాగానే ఆవిడని చూసి చాలామంది ఆశ్చర్యపోయారు. పేదజనం ఆవిడని చూసి చాలా అంటే చాలా సామాన్యంగా ఉండే మహారాణి ఎంత ఆడంబరంగా తయారై రావడం ఏంటి, వింత కాకపోతే అని కొందరు అనుకున్నారు. డబ్బున్న వాళ్ళు ఆవిడని చూసి, మహారాణి అంటే ఆ మాత్రం సంపదలు ఉండవా ఏంటి, దానిలో ఏముంది వింత అని అనుకున్నారే తప్ప ఏ ఒక్కరు కూడా తన దగ్గరికి వచ్చి తను ఆశించిన విధంగా చాలా బాగున్నారు, చక్కగా తయారయ్యారు, చాలా అందంగా ఉన్నారని తనని ఎవ్వరూ మెచ్చుకోలేదు. మహారాణి అంతలా తయారై ఆ బంగారు ఆభరణాలను ధరించిన ఎవరూ తనని పొరపాటున కూడా మెచ్చుకోవడం జరగలేదు.
తను తిరిగి తన భర్త దగ్గరికి వచ్చి విషయం చెప్పి ఎంతో బాధపడింది. దానికి తన భర్త అన్నాడు, మనం చేసే మంచి పనులు మనకు సమాజంలో గౌరవాన్ని తెస్తాయి. శ్మశానంలో ఉన్నప్పటికీ కూడా పరమశివుడు ముల్లోకాలకి తండ్రిగా గౌరవాన్ని పొందుతున్నారు. లేనిపోని ఆలోచనలకు పోయి సుఖాన్ని పోగొట్టుకోకు అని రాజు తన భార్యకు నచ్చజెప్పాడు. మొదటి కథలో ఒక వ్యక్తి బద్ధకంతో, నిర్లక్ష్యం వలన చేసిన ఆలస్యంతో తను ఏం కోల్పోయాడో తెలుసుకున్నాం. రెండవ కథలో మహారాణి ఏవేవో ఆశించడం వలన ఎంతగా బాధపడిందో తెలుసుకున్నాం. డియర్ ఫ్రెండ్స్, మన ఆనందాన్ని, మనకున్న చిన్న చిన్న సంతోషాల్ని కోల్పోవడానికి ఖచ్చితంగా ఈ రెండే కారణాలు. అందుకే ఎక్కువగా ఆశించవద్దు, ఎప్పుడు ఏ పనిలో కూడా ఆలస్యం చేయవద్దు. పని చేసుకుంటూ పోవడమే, ఫలితం దానంతటదే వస్తుంది. కాకపోతే సమయం పట్టొచ్చు, కానీ సత్ఫలితం రావడం మాత్రం ఖాయం. Thank you, thank you very much.